ఇది శ్రీ చైతన్య బిల్డింగ్. మనం విజువల్ రికార్డ్ చేస్తుంది వచ్చేసి 14th November. Time వచ్చేసి మీరు చూసుకోవచ్చు. నేషనల్ హైవే 163 మీద అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అండ్ అట్ ప్రజెంట్ మనం ఔషాపూర్ దగ్గరలో ఉన్నాం అనమాట. మన వెహికల్ని సైడ్కి సెక్యూర్డ్గా పార్క్ చేసినాం. ఇది మన హెల్మెట్. హెల్మెట్ పట్టుకొని అలా సరదాగా నడుస్తూ ఇక్కడ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తా. రైట్ సైడ్ వెళ్ళిపోతే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి. ఇదిగోండి, వైట్ కలర్ బిల్డింగ్ కనబడుతుంది, అదొక ఇంజనీరింగ్ కాలేజ్. లోపల కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి మనం రెగ్యులర్గా వీడియోస్ చేస్తూనే ఉన్నాం. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. Thank you so much. ఇది హైవే అన్నమాట, నేషనల్ హైవే 163. డైవర్షన్ పెట్టినారు, అందుకే సర్వీస్ రోడ్ పైన వెహికల్స్ అయితే వెళ్ళడం జరుగుతున్నాయి. అండ్ ఘట్కేసర్లో కూడా పనులు జరుగుతున్నాయి. మనకి ఏంటంటే వీడియోస్ తీయడానికి వచ్చినప్పుడు మంచిగా వాకింగ్ అవుతుంటుంది అనమాట. మనం చాలా దూరం ట్రావెల్ చేసిన తర్వాత ఒక ప్లేస్లో ఆగి ఆ ప్లేస్లో ఇలా నడుస్తూ వీడియోలు తీయడం వల్ల నాకు డైలీ వాకింగ్ కూడా ఒకసారి కాదు, వీడియోలు ఎన్నిసార్లు తీస్తే అన్నిసార్లు వాకింగ్ అయిపోతుంటుంది. ఇదిగోండి, ఇంత దూరం నడుచుకుంటూ వచ్చేసినాం. ఇక్కడ ఈ రోడ్ అయితే ఆఫ్ కట్ చేసి ఉంచినారు. మీరు ఆల్రెడీ అప్పటి నుండి చూస్తున్నారు అనుకోండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా. అండ్ ఈ ఆఫ్ సైడ్ అయితే ఏదో వర్క్ జరుగుతుంది, అదంతా లెవెలింగ్ చేసినారు. యాక్చువల్లీ ఈ రోడ్డు మంచిగానే ఉండే, ఈ చేంజెస్ ఎందుకొరకు చేస్తున్నారు అనేది నాకు కూడా ఇంకా డీటెయిల్గా ఐడియా లేదు. ఘట్కేసర్ దగ్గర కానీ ఔషాపూర్ దగ్గర కానీ ఈ చేంజెస్ ఎందుకు చేస్తున్నారు అనేది మీకేమన్నా తెలుసుంటే దయచేసి వీడియో కింద కమెంట్ చేయండి. మీ ద్వారా నేను ఆ నాలెడ్జ్ గెయిన్ చేయాలని అనుకుంటున్నా. అండ్ ఇది ఫస్ట్ టైం ఇక్కడికి నేను రావడం, అంటే వీడియో షూట్ చేయడం కొరకు ఈ ఏరియాకి ఫస్ట్ టైం కాదు. ఈ ఏరియా మనకు చాలా ఫెమిలియర్ రూట్ అనమాట. నేను బీటెక్ చదువుకున్న రోజులు ఆ 2009 నుండి 2013 ఇదే మొత్తం మనం ట్రావెల్ చేస్తూ వెళ్ళినాము. అంతకంటే ముందు కూడా ఇదే రూటు మనం నేషనల్ హైవే 163 మీదనే జనగాం, సీతారాంపురం, కడవెండి, ఎందుకంటే మా ఊరు సీతారాంపురం కడవెండి. మా ఫ్యామిలీతోటి ఎక్కువ ట్రావెల్ చేసినది, మా ఫ్యామిలీతోటి ఉన్న మెమోరీస్ ఏదన్నా ఉందంటే నేషనల్ హైవే 163 మీద చాలా ఉన్నాయి అనుకోండి మనకి. అండ్ మీకు ఈ నేషనల్ హైవే 163 మీద ఉన్న బెస్ట్ మెమోరీస్ ఏంటిది అనేది వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి.
మనము మళ్ళా స్టార్టింగ్ పాయింట్ దాకా నడుచుకుంటా వెళ్ళి మన వెహికల్ తీసుకొని వచ్చి ఇక్కడ పార్క్ చేసినాము. అండ్ ఇంకా కొంచెం ముందుకు నడుచుకుంటా వెళ్దామని అనుకుంటున్నా. ఎందుకంటే మనకు కనుచూపు మేరలో వెహికల్ కనబడాలి ఎక్కడికన్నా పోతే. మనం అది ఎక్కడనో పెట్టేసి మనం ఎక్కడికో వెళ్ళిపోయినాం అనుకోండి, ఆ టెన్స్ అంతా వెహికల్ మీదనే ఉంటుంటుంది. మన కనుచూపు మేరలో వెహికల్ కనబడితే మనకు ఆ ఫీల్ మంచిగా ఉంటుంది అనమాట. JCB, wow. అవును, ఈ జేసీబీ ఎంత రేట్ ఉంటుంది మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ప్రజెంట్ అయితే మనకి ఎవరు కనబడట్లేదు. ఇంత ఇంత పొద్దున్నే ఎట్లా పని చేస్తారు అనుకోండి. మనం ఏదో ఈరోజు తొందర లేచినందుకు రావడం జరిగింది. బహుశా కొద్దిసేపు అయిన తర్వాత ఇక్కడ ఎంప్లాయీస్ మనకు కనబడుతుండొచ్చు. బట్ మొత్తం మెటీరియల్, ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ మంచిగా నీట్గా అయితే కనబడుతున్నాయి. ఓహో వావ్, అది మనమే. దేవుడి దయ వల్ల ఫ్యూచర్లో డ్రోన్ విజువల్స్ కూడా వస్తాయి. ఇక్కడ ఇట్లా డ్రోన్ ఎగిరేసి టాప్ వ్యూ చూపిస్తే ఇంకా బాగుంటుంది. But by the grace of God మనకున్న ఇప్పుడున్న ఎక్విప్మెంట్ కూడా మంచిదే, మస్తు క్లారిటీ వస్తున్నాయి అనుకోండి. ఇదిగోండి, ఇవన్నీ వెహికల్స్ సర్వీస్ రోడ్ పైన వెళ్తున్నాయి. ఎంత జూమ్ అవుతుందో అంత మ్యాక్సిమం జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తా. స్టార్టింగ్లో మీకు ఒక బోర్డ్ లాగా కనబడుతుంది, వైట్ కలర్, నా ఫింగర్ పెట్టి చూపించిన కదా, అక్కడ డైవర్షన్ ఉందన్నమాట వెహికల్స్ది. ఆ లెఫ్ట్ సైడ్ మీకు కనబడుతున్నాయిగా కొంచెం చిన్నగా వెహికల్, ఎస్ అక్కడ నుంచి డైవర్ట్ అవుతున్నాయి వెహికల్స్ అన్నీ. మనం అటు సైడ్ నుండి ఇటు సైడ్ వచ్చినాం అనమాట. నా వ్యూ ప్రకారం అటు లెఫ్ట్ సైడ్ నుంచి ఈ రైట్ సైడ్ అయితే రావడం జరిగింది. ఇటు సైడ్ కూడా చూపించే ప్రయత్నం చేస్తా. మీ చుట్టుపక్కల ఏమైనా అభివృద్ధి జరుగుతుంటే వీడియో కింద డీటెయిల్డ్గా అడ్రస్ మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మ్యాక్సిమం అక్కడికి వచ్చి వీడియో షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తా. కాకపోతే కొంచెం డీటెయిల్డ్గా అడ్రస్ మెన్షన్ చేయండి. అండ్ ఏమైనా ల్యాండ్ మార్క్స్ ఉంటే కూడా ఆ ల్యాండ్ మార్క్స్ని కూడా మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. ఇందాక జూమ్ చేసి మీకు చూపించిన కదా, మళ్ళీ ఒకసారి మ్యాక్సిమం జూమ్ చేసి చూపిస్తా. ఇదే ఆ వైట్ దగ్గరనే వెహికల్స్ డైవర్ట్ అయ్యి ఇటు సైడ్ రావడం జరుగుతుంది అనమాట.
ఇది మ్యాటర్. నేషనల్ హైవే 163 మీద జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి, ఔషాపూర్ దగ్గర జరుగుతున్న పనుల గురించి లేటెస్ట్ వీడియో, నవంబర్ 14th రోజు షూట్ చేసిన వీడియో. ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.